కాకినాడ రూరల్ తూరంగి గ్రామంలో వేంచేసియున్న శ్రీ తూరంగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా శ్రీ తూరంగేశ్వర స్వామి దేవస్థానం ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు అద్దంకి వీరబాబు, పాతర్లగడ్డ వెంకటరాయుడులు మాట్లాడుతూ కార్తీక సోమవారం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించడం జరిగిందన్నారు. కార్తీక మాసం 30 రోజులు నిత్య అన్నదానం ఏర్పాట్లు చేసినట్లు ఆయన తెలిపారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ సూచనల మేరకు తుఫాను నేపథ్యంలో ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశామన్నారు. అలాగే కార్తీక పౌర్ణమి సందర్భంగా భారీ ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు వాసంశెట్టి త్రిమూర్తులు, మణికుమార్, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. కాకినాడ తూరంగి శివాలయం ఇవాళ కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా చాలా భక్తులకి సౌకర్యాల కోసం మన ప్రాంతం మన రూరల్ ఎమ్మెల్యే నానాజీ గారు ప్రతిసారి కూడా చెప్తున్నట్టుగానే ఈవేళ మనం వాళ్ళకి ఏ రకంగా అన్నదానం చేయాలి, అదేవిధంగా క్యూ లైన్స్ పాటించడం కోసం సౌకర్యాల కోసం మనం నిరంతరం సమీక్షిస్తున్నారు. ఈ ఉత్సవ కమిటీ మనకి ప్రతిరోజు కూడా ఈ పొద్దున్న ఈవేళ పొద్దున్న 3 గంటల నుంచి స్టార్ట్ అయిపోయింది. అదేవిధంగా ఎప్పుడు జరిగే విధంగానే అన్నదానం కూడా ఈ నెల రోజులు అన్నదానం జరుగుతుంది. ఇప్పటికే భక్తులు చాలామంది వచ్చారు. అయితే ఈ తుఫాను వల్ల కొంచెం సందడి తగ్గింది. ఎప్పుడు చెప్పే విధంగా కాకుండా నానాజీ గారు, అదే డిప్యూటీ సీఎం గారు, మన కలెక్టర్ గారి కార్యాలయం నుంచి వచ్చిన ఆదేశానుసారం ఈ తుఫాను యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి భక్తులకి ఏ రకంగా అసౌకర్యం ఉండకుండా జాగ్రత్త చూసుకుంటున్నాము. అదేవిధంగా ఈ తుఫాను గురించి ముందు జాగ్రత్తగా మెడికల్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నాము ఇక్కడ గుడిలోనే. Thank you very much.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. మరి ఈరోజు మన తూరంగేశ్వరి మొదటి సోమవారం సుమారు 6,000 నుంచి 8,000 భక్తులు వస్తారని ఎక్స్పెక్ట్ చేసాం. ఇప్పటికే ఒక 5-6 వేలు భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. మరి ఈ శివాలయం చుట్టుపక్కల 30 గ్రామాలకి ప్రసిద్ధి చెందిన శివాలయం. ఇక్కడ నిత్యం అన్నదానం, మరి కారు పార్కింగ్ చేసుకోవడానికి, బైక్ పార్కింగ్ చేసుకోవడానికి నిత్యం అభిషేకాలు, అన్నదానం గురించి ప్రత్యేకంగా మా ఎమ్మెల్యే గారు పొద్దున్న సందాల మాకు మానిటరీ చేస్తూ ఉన్నారు. ఎలా జరుగుతుంది ఏంటనేది ఖచ్చితంగా ఆయన ఎప్పటికప్పుడు అప్డేట్ తీసుకుంటూ ఉన్నారు. దీనికి మా ఉత్సవ కమిటీ సభ్యులు, ఎండోమెంట్ కమిటీ సభ్యులు, పెద్దలు అందరూ సహకరిస్తూ ఉన్నారు. ఓం నమః శివాయ.